Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. కొంత అస్వస్థతగా ఉన్నందున రాత్రి వేకువజామున ప్రార్థన చేయలేకపోయాను. దేవుడు కొంచెం స్వస్థతనిచ్చినందున ఈ రోజుని మరి స్కిప్ చేయకుండా దేవుని వాక్యము ప్రార్థన కొనసాగించాలనే పట్టుదలతో ఈ యొక్క వీడియో చేస్తున్నాను. దయతో మన్నించండి, ఆశాంతం వీక్షించండి. ఆశే నీవై నాలో నా జీవగమనములోనా దారే చూపే నాకు నీ వాక్య వెలుగులలోనా, నీలో నివాసమే నాలోని కోరిక, నీ స్నేహ బంధమే సంతోష కానుక, నీలో నిరీక్షణే నా మౌన గీతిక, కాలాలు మారినా నీ ఉంటే చాలిక, కరుణించవా దేవా కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా. కరుణించవా దేవా కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా. శ్రమలో నా తోడే లేక శిలనైన కానే కాక వేసారిపోయా యేసయ్యా, పిలిచాను నిన్నే దేవా కడదాకా నాతో రావా, నా జీవదాత యేసయ్యా. కరుణించవా దేవా కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా. వాక్యము చదువుకుందాము. యోనా గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనం. నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం నినివే పట్టణం చాలా ప్రసిద్ధి చెందిన పట్టణం. దాదాపుగా హైదరాబాద్ కంటే ఇంకా ఎక్కువ ఉన్నటువంటి పాపులేషన్ కలిగిన పట్టణం. ఎటువైపు వెళ్ళాలన్నా ఒక రోజంతా ప్రయాణం చేయాలట. అంత పెద్ద పట్టణము యొక్క పరిస్థితిని దేవుడు గమనించి దాన్ని నాశనం చేయాలనుకుంటాడు. అయితే ఆయన దృష్టిలో ఎవరు నశించుట ఇష్టం లేదు కనుక ఆయన ఒకసారి హెచ్చరిక తన ప్రవక్తల ద్వారా జారీ చేస్తాడు. ఆనాటి నుంచి మరి యేసు ప్రభు కాలం వరకు కూడా దేవుడు ప్రవక్తల ద్వారా ప్రజలతో మాట్లాడేవాడు. అలాగే నినివే పట్టణ యొక్క దుర్గతి గురించి, దానికి జరగబోయే తీర్పు గురించి యోనాకు చెప్పాడు దేవుడు. మరి యోనా ఏం చేశాడు? యోనా దేవుని మాట వినలే. చెప్పిన మాట వినకుండా ఇక వేరే ప్రాంతానికి ప్రయాణమైపోతున్నాడు. ఓడ ఎక్కాడు. అదంతా మనకు బాగా తెలిసినటువంటి కథనే. అయితే జరిగిన విపత్తుకు అన్యులు సైతం వాళ్ళు ఇక మన ప్రాణాలు పోతున్నాయని వారి వారి దేవతలను దేవుళ్ళను తలుచుకుంటున్నారు. అప్పుడు యోనా నిద్రపోతున్నాడు. ఆయన ఓడలో క్రింది భాగానికి వెళ్ళి బాగా నిద్రపోతున్నంట. చూస్తే అక్కడ అతను నిద్రపోతున్నాడు. ఓయి నిద్రపోతా అని పేరు పెట్టారు ఆయనకు. చూడండి, చేసిన పని తప్పిదమైన మనసు ఎంత కఠినం చేసుకున్నాడో, రాయి అయిపోయింది గుండె. పోయి హాయిగా నిద్రపోతున్నాడు. దేవుని మాట వినాలి కదా. ప్రవక్త అనే బిరుదు ఎందుకు ఇచ్చాడు దేవుడు? ప్రవక్తగా ఎందుకు ఆయన ఎన్నుకున్నాడు? దేవుని పని చేయాలని కదా. అయితే దేవుని కోపం వచ్చింది. నా మార్గము నువ్వు తప్పి వేరే మార్గంలోనికి వెళ్తున్నావా యోనా అని దేవుడు ఒక విపత్తును తీసుకొని వచ్చాడు. అయితే అక్కడ జరిగిన సంఘటనలో తప్పిదం అర్థమైపోయింది యోనాకు. నీవెవరు, నీ సంగతి ఏంది అని అడిగినప్పుడు అప్పుడు అంటాడు ఆయన తొమ్మిదవ వచనములో, నేను హెబ్రీయుడను, సముద్రమునకు భూమికి నీ సృష్టికర్త అయిన ఆకాశమందుడు దేవుడై ఉన్న యెహోవాయందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను. మరి ఏమైంది ఇప్పుడు భయము, భక్తి ఏమైంది యోనాది? అప్పుడప్పుడు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం క్రైస్తవులమే, భయం భక్తి చాలా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి దేవుని మాట వినం మనం కూడా. దేవుడు మన అంతరాత్మకు బోధ చేస్తాడు, బిడా నువ్వు ఈ మార్గంలో వెళ్ళు, ఈ పని చెయ్యి అని మన యొక్క దేవుడు మనకు చెప్తుంటే దాన్ని పక్కన పెట్టి సైతాన్ మాట వింటాము అప్పుడప్పుడు. అప్పుడు మనకు అన్నీ కూడా ఇలాంటి పరిస్థితులు వస్తాయి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని మాట వినాలి. దేవుని మాట వింటే మనకు క్షేమము, మరి ఇతరులకు రక్షణ. యోనా అప్పుడు దేవుని మాట విన్నాడు, ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. చూడండి, మనం చూస్తాం ఇక్కడ తొమ్మిదవ వచనం రెండవ అధ్యాయంలో, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును, నేను మొక్కుకొనిన మొక్కుబడులను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని ప్రార్థించాను. అప్పుడు ప్రార్థించి వెంటనే వెళ్ళి మూడో అధ్యాయం మనము నాలుగో వచనంలో చూస్తే, యోనా పట్టణంలో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక నలభై దినములకు నినివే పట్టణం నాశనమగునని ప్రకటన చేశాడు. ఆ వార్త రాజుదానిక వెళ్ళింది. రాజు, ప్రజలు, సమస్తము, గొడ్డు గోద అందరూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేశారంట. ఆ ప్రార్థనకు దేవుడు కరిగిపోయాడు. ప్రార్థనకు జవాబు వచ్చింది. మూడో అధ్యాయం పదో వచనంలో, దేవుని మనసు కరిగి పశ్చాత్తాప్తుడై ఈ నినివే వారు తమ చెడు తన నడతలను మానుకొనగా వారు చేయుచున్నటువంటి క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయ అనేటువంటి నాశనాన్ని కీడు చేయను అని దేవుడు మాట మార్చుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము దేవుని మాట వినాలండి. దేవుని మాట వింటే మనకు బ్రతుకుంటుంది, ఇతరులను బ్రతికిస్తాం. ఇది ఈనాటి యొక్క వాక్య సందేశం. గనక మనం దేవుని మాట విందాం, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాం. మన జీవితం ద్వారా, మన ప్రవర్తన ద్వారా దేవునికి మహిమకరంగా జీవిస్తాం. దేవుడు మనల్ని వాడుకునేటువంటి అవసరాలను కూడా మనం గమనించి దేవుని సేవ చేయడానికి, దేవుని కొరకు ఈ లోకంలో జీవించడానికి మన వంతుగా మనము భయభక్తులు కలిగినటువంటి క్రైస్తవ బిడ్డలముగా హెబ్రీయుడను అనేటువంటి మాట మనం కూడా మనసులో ఉంచుకొని మనం ముందుకు సాగాలని దేవుని యొక్క లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. కనుక ఆ వైపుగా మనం ప్రయాణం చేస్తూ దేవుని కొరకు ఈ లోకంలో జీవిస్తాం. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వాక్యం ప్రభువా ఈ ఉదయకాలంలో మేము వింటున్నాం. తండ్రి, యోనాకు ఇచ్చినటువంటి ఆదేశమే నీవు మాకు ఇచ్చినావు. మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి. నమ్మిన వానికి మరి రక్షణ, నమ్మని వానికి శిక్ష అని నీవు తెలియజేసినావు. కనుక ప్రభువా, మేము క్రైస్తవులమే, హెబ్రీయులమే అని చెప్పుకోకుండా తండ్రి నీ పని చేయడానికి ప్రభువా మాకు జ్ఞానోదయం దయచేయండి, భయభక్తులు నింపండి. మేము కూడా ఈ లోకంలో ఒక్కరు నశించుట ప్రభు నీకు ఇష్టం లేదు కనుక నీ పని చేయడానికి మాతో నీవు పని చేయించి మాకు నీ రక్షణను చూపించి నీవు మహిమ పొందమని, మమ్మల్ని బ్రతికించుమని, అనేకులను కూడా బ్రతికించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ శుభోదయం.